అందరికీ నమస్కారం అండి. MRN కాయిన్స్కు స్వాగతం. ఈరోజు కొన్ని స్కేర్ కాయిన్లు చూపిస్తానండి. ఈ కాయిన్లు మన దగ్గర ఉండాలా, ఎప్పటికైనా ఫ్యూచర్లో అంటే రెండు మూడు ఏళ్ళ తర్వాత ఈ కాయిన్స్ రేర్లేకి వస్తాయండి. విచిత్రమైన కామెంట్స్ చేయొద్దండి. దయచేసి ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. ఒక్కొక్క కాయిన్ చూపిస్తాను. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్నా కూడా ఏ ఎగ్జిబిషన్లో అయినా కూడా మీరు అమ్మవచ్చు. తర్వాత నా వ్యా నా నాకు కూడా నా వాట్సాప్లో కూడా పెట్టచ్చు. ఒక్కొక్క కాయిన్ అనేది చూపిస్తానండి. దయచేసి మరీ చెప్తున్నాను, విచిత్రమైన కామెంట్స్ మాత్రం పెట్టద్దండి. నేను మీకు కాయిన్స్ ఏవైతే వాల్యూ ఉంటాయో అవి మాత్రమే చూపిస్తుంటాను. రేపు పొద్దున ఫ్యూచర్లో ఈ కాయిన్ ఉండేసి డిమాండింగ్ కాయిన్స్ అవుతాయండి. అలాంటి కాయిన్స్ మాత్రమే నేను చూపిస్తాను. నా ఫోన్ నెంబర్ లేదు అని అనద్దండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్రతి ఒక్క నా వీడియోలో కింద వీడియోలో ప్రతి వీడియోలో నా ఫోన్ నెంబర్ ఉందండి. దయచేసి కామెంట్స్ మాత్రం చేయొద్దండి. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రమే చూడండి. ఫస్ట్ కాయిన్ చూపిస్తాను చూడండి. ఇది టెన్ పైసా కాయిన్ చూడండి. పది పైసలు కాయిన్ ఇది. పంతొమ్మిది వందల ఎనభై రెండు. హెచ్ అంటే హైదరాబాద్ నుంచి. ఇక్కడ స్టార్ గుర్తుంటుందండి. ఇది స్కేర్ కాయిన్ మాత్రమే. యాక్చువల్గా ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఉందండి ఇది. యుఎన్సీ అయితే ఒక రెండు వందల దాకా వస్తుంది. ఇది ఎక్స్ట్రా ఫైన్ కండిషన్ అండి. ఎక్స్ట్రా ఫైన్ కండిషన్ మాత్రమే ఇది. ఇదో ఇలా ఉంది చూడండి. కాయిన్స్ చూడండి. ఇలాంటి కాయిన్స్ రేపొద్దున వాల్యుబుల్ కాయిన్స్ అండి ఇవి. నెక్స్ట్ కాయిన్ చూడండి. ఇది పంతొమ్మిది వందల డెబ్భై మూడు అండి. ఇది హెచ్ అండి. కాకపోతే ఇక్కడ ఉండేసి స్టార్ చూపిస్తాను. ఇక్కడ స్టార్ ఉందండి. ఇదండి డెబ్భై మూడు కిందట స్టార్ ఉంది చూడండి. ఇలాంటి కాయిన్స్ మాత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు చూడండి. ఎంత నీట్గా ఎవ్వరు చూపించరు. ఇలాంటి కాయిన్స్ నాకు సేల్ చేయకపోయినా పర్వాలేదు, ఎక్కడికైనా ఫ్యూచర్లో ఉండేసి ఈ కాయిన్ వాల్యుబుల్ కాయిన్ అండి ఇవి. ఇది ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లోనే మాత్రమే ఉంది చూడండి. ఇది పంతొమ్మిది వందల డెబ్భై మూడు.
నెక్స్ట్ కాయిన్ చూడండి, ఇది ఫిషరీ కాయిన్ అండి. పంతొమ్మిది వందల ఎనభై మూడు పంతొమ్మిది వందల ఎనభై మూడు స్టార్ గుర్తు ఉంటుందండి. ఇది ఇది కూడా స్కేర్ కాయిన్ అండి. ఇలాంటి కాయిన్స్ ఉండాలి కానీ మన దగ్గర యావో పనికిరాని కాయిన్స్ మాత్రము పెట్టద్దండి. కాయిన్స్ చూసుకోండి నీట్గా. ఇలాంటి కాయిన్స్ ఒకవేళ మీ దగ్గర ఉన్నా నా వాట్సాప్లో పెట్టండి. ప్రతి ఒక్క కింద వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో ఉన్నాయండి. ఓకేనండి, వెరీ స్కార్లో ఉందండి. తర్వాత ఇది చూడండి, ఇది పావలా పంతొమ్మిది వందల ఎనభై ఐదు. ఇదండి స్టార్ గుర్తు నీట్గా కనబడుతుంది చూడండి. ఇక్కడ స్టార్ గుర్తు అనేది చూడండి, చాలా నీట్గా కనబడుతుంది. కాకపోతే కాయిన్స్ అనేది కడగకూడదండి, దయచేసి కాయిన్ కడగకూడదు. ఎక్స్ట్రా ఫైన్లో ఉన్న యుఎన్సీలో ఉన్నా కూడా కాయిన్స్ అనేది కడగకూడదు. చూడండి కాయిన్ ఎలా ఉందో, స్టార్ గుర్తు చూడండి, ఇక్కడ నీట్గా చూపిస్తాను. ఇలాంటి కాయిన్స్ వాల్యుబుల్, రేపు పొద్దున వాల్యుబుల్ అండి ఇవి. ఇలాంటి కాయిన్స్ ఉన్నా కూడా నా వాట్సాప్లో పెట్టండి. తర్వాత కాయిన్ అండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు. చూడండి స్టార్ గుర్తు అనేది నీట్గా చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి స్టార్ గుర్తు, స్టార్ గుర్తు అనేది చూడండి, చూడండి స్టార్ గుర్తు ఇదండి పంతొమ్మిది వందల ఎనభై ఏడు స్టార్ గుర్తు. ఇలాంటి గు ఇలాంటి ఇలాంటి చూపేలే కానీ మన ప్రేక్షకులు ఎలా చూపిస్తున్నారు సో ఒకేసారి దాదాపుగా ఒక ఇరవై కాయిన్లు పెట్టేసి ఒకటేసారి చూపి చూ చెప్పమంటే ఎలా చెప్పేదండి. అన్నీ కామన్ కాయిన్స్ అండి పెడుతుండేది, రేర్ స్కేర్ కాయిన్లు పెట్టడం లేదు. చూడండి స్టార్ గుర్తు పంతొమ్మిది వందల ఎనభై ఏడు స్టార్ గుర్తు, వెయ్యి రూపాయలు అండి. ఇలాంటి కాయిన్స్ ఉండాలి. నెక్స్ట్ అండి very rare very very scarce coin అండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు. చూడండి స్టార్ గుర్తు అనేది నీట్గా చూపిస్తున్నాను చూడండి. చూడండి స్టార్ చూడండి ఇక్కడ స్టార్ గుర్తు అదండి, స్టార్ గుర్తు చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఆరు స్టార్ గుర్తు. ఇది very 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 scarce coin అండి. ఇది వెరీ వెరీ స్కేర్ కాయిన్. ఇలాంటి కాయిన్స్ ఉన్నా నా వాట్సాప్లో పెట్టచ్చు, నేను దీన్ని కూడా తీసేసుకుంటానండి. నెక్స్ట్ కాయిన్ చూడండి, పంతొమ్మిది వందల అరవై రెండు స్కా స్కా స్కార్ కాయిన్ అండి ఇది. మళ్ళీ దీంట్లోన ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు అలాంటి కాయిన్స్ ఏమీ పని చేయవండి. అరవై రెండు రేర్ కేటగిరీలో ఉండేది, డెబ్భై, ఈ రెండు కాయిన్లు మాత్రమే. ఇది వెరీ స్కార్ కాయిన్ అండి. డెబ్బై ఉండేసి రేర్ కాయిన్ అండి. చూడండి, పంతొమ్మిది వందల అరవై రెండు కలకత్తా మింట్ అండి. పంతొమ్మిది వందల అరవై రెండు కలకత్తా మింట్. ఈ కాయిన్ ఉన్నా కూడా నా కింద వీడియోలో ప్రతి ఒక్క దాంట్లో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్లో పెట్టండి దయచేసి, నేను కొంటాను. దాని కండిషన్ చూసుకొని నేను చెప్తానండి. నెక్స్ట్ కాయిన్ అండి, వాటర్ లైఫ్ అండి, హైదరాబాద్ మింట్. ఇదో చూడండి, పంతొమ్మిది వందల తొంభై నాలుగు కిందట ఇక్కడ నా వేలుంది, ఇక్కడ స్టార్ గుర్తుందండి. వాటర్ లైఫ్ ఎక్స్ట్రా ఫైన్ కండిషన్లో ఉందండి. చూడండి, రెండు రూపాయలు కాయిన్ అండి. కాయిన్ ఎప్పుడే కానీ అన్ని కాయిన్లు కాదండి, ఫస్ట్ ఇయర్ ఇయర్ కిందట గుర్తు నాకు చూపించాలండి. గుర్తులు లేకోకుండా వేరే వేరే మింట్ కాదు. ఈ ఏవైతే నేను గుర్తులు చెప్పినానో ఆ గుర్తులు మాత్రమే నాకు కావాలండి దయచేసి. నెక్స్ట్ కాయిన్ అండి, హ్యాపీ ఫ్యామిలీ. హ్యాపీ ఫ్యామిలీలో చూడండి, పంతొమ్మిది వందల డెబ్భై మూడు చూడండి, five five step star star చూడండి, చూడండి స్టారు స్టార్ ఎంత నీట్గా కనబడుతుంది చూడండి. Happy family happy family two rupees coin అండి. Happy family two rupees coin. ఇవన్నీ స్కార్ కాయిన్స్ మాత్రమేనండి, రేర్ కాయిన్లు కాదు, స్కార్ కాయిన్లు మాత్రమే. ఇలాంటి కాయిన్స్ రేపొద్దున ఫ్యూచర్లో కూడా యాక్చువల్గా రేర్ అవుతుందండి. ఇవి రేర్ అయితే ఇప్పటికైతే ప్రజెంట్గా స్కార్ కాయిన్లు మాత్రమేనండి. నెక్స్ట్ అండి, ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఫస్ట్ వార్ ఫస్ట్ వార్ కాయిన్ అండి ఇది. చూడండి, ఐదు రూపాయల ఫస్ట్ వార్ కాయిన్. ఇవి ఏదో పెద్ద ప్రైజులు వస్తాయి అది ఇది అనేది కాదండి. యాక్చువల్గా ఇవి రేపు పొద్దున ఫ్యూచర్లో రేర్లే పోయేకి కొన్ని కాయిన్స్ ఉన్నాయండి దీంట్లో, అన్నీ కాదు, కొన్ని కాయిన్స్ ఉన్నాయి. ఇవి స్కార్ కాయిన్లు మాత్రమేనండి. చూడండి, ఈ కాయిన్స్ అన్నీ ఈ కాయిన్స్ అన్నీ స్కార్ కాయిన్లు. ఓకేనా అండి? ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉన్న నా ప్రతి ఒక్క వీడియోలో కింద వీడియోలో ఉన్నాయి నా నంబరు. మీకు దయచేసి ఇంట్రెస్ట్ ఉంటే గిన నా వాట్సాప్లో పెట్టండి. వేలు వస్తాయి అదే అనేది కాదు. స్కార్ అంటే యాక్చువల్గా యాభై రూపాయల నుంచి మొదలుకొని నూరు అలాగా రావచ్చులే, కానీ ఎక్కువ మాత్రం ప్రైజులు రావండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాయ్ అండి. Bye bye.